వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వామే భూమిసుతా పురశ్చ హనుమాన్ పశ్చాత్ సుమిత్రాసుతః శత్రుఘ్నో భరతశ్చ పార్శ్వదళయోః వాయువాదికోణేషు చ సుగ్రీవశ్చ విభీషణశ్చ యువరాట్ తారాసుతో జాంబవాన్ మధ్యే నీలసరోజకోమలరుచిం రామం భజే శ్యామలం శ్రీరామం భజే శ్యామలం. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. జాంబవత్ సుగ్రీవ హనుమత్ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేత శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. సీతమ్మ మాటల్లో తియ్యదనం, అందులో ముద్దులొలికే లక్షణము, నిష్కపట భావము, ప్రేమగా మాట్లాడడం, గలగలా మాట్లాడడం, శుద్ధంగా మాట్లాడడం, స్పష్టంగా స్వచ్ఛంగా మాట్లాడడం, ఇన్ని సులక్షణాలు చూసి ఆమె నోట కథ వినాలనుకున్నది. వెంటనే సీతమ్మ ఒక తల్లితో చెప్తున్నట్లుగా మొత్తం తాను ఎలా జనక మహీపతికి దొరికినదో అక్కడి నుంచి మొదలు పెడుతున్నది. నేను జనక మహీపతి యజ్ఞార్థమై నాగలి పట్టుకుని యజ్ఞభూమిని దున్నుతూ ఉండగా దొరికాను. దొరికినప్పుడు చెక్కు చెదరకుండా ఆయన చేతికి దొరికాను. అప్పుడు ఆకాశవాణి ఒక మాట చెప్పినది, ఈవిడ అయోనిజ, దివ్యమైనటువంటి స్వరూపము, నువ్వు ఈమెని పెంచి పెద్ద చేసి భాగ్యవంతుడివి కా అని బోధించింది. ఆ ప్రకారంగా మా నాన్న నన్ను పెంచాడు. ఆడ తర్వాత శివధనుర్భంగము, రామచంద్రమూర్తి రావడం, ఈ ఘట్టమంతా వివరించి చెప్తోంది సీతమ్మ. సీతమ్మ చెప్తూ ఉంటే వింటూ మురిసిపోతుంది ఇక్కడ అంతా. అయిన తర్వాత సీతమ్మ కథ చెప్పిన తీరుకి ఆనందించి ఆ తల్లి ఏం చేసిందంటే, చివురిన్ చెక్కిలి కొట్టి మౌని సతి ఓసి ఎంత బంగారు తల్లివే, ఏమి బెడంగు మాటలే. చివురున్ చెక్కిలి కొట్టి మౌని సతి, ఎంత చక్కగా చెప్తున్నారు విశ్వనాథ వారు చూడండి. ఆ మాట తీరుకు మురిసిపోయి ఆ బుగ్గ మీద చేత్తో అలా కొట్టిందట అనసూయమ్మ సీతమ్మకు. ఏమి బంగారు తల్లివే, నీవేమి బెడంగు మాటలే, ఓ బంగారు తల్లి ఎంత తీయగా మాట్లాడు, నువ్వు మాట్లాడుతున్నప్పుడు నవ్వుతూ తీయగా చెప్తూ ఉంటే నా హృదయంలో ఆనందం పొంగులు వారిపోతుంది, నీకు ఇవేమిటి ఏవైనా ఇవ్వచ్చు అని పర్యశ్వజత బాహుభ్యాం శిరస్యాగ్రాయమైథిలిం, ఎన్ని మార్లు ఒళ్ళు నిమిరి ఆలింగనం చేసుకుని మురిసిపోతోందో అనసూయమ్మ ఆ సీతమ్మని లాలిస్తూ. వ్యక్తాక్షర పదం చిత్రం, నువ్వు పలుకులు ఎలా ఉన్నాయంటే అదేమిటో వాల్మీకి మాట సంస్కారాన్ని అడుగడుగునా మెచ్చుకుంటూ ఉంటాడు. ఇక్కడ రాముల మాట సంస్కారం మనం చెప్పుకున్నాం ఒక పూట. ఇప్పుడు సీతమ్మ మాట సంస్కారాన్ని అనసూయం మెచ్చుకుంటుంది. వ్యక్తాక్షర పదం చిత్రం భాషితం మధురం త్వయ. నీ మాటలు ఆశ్చర్యంగా ఉన్నాయి, స్పష్టముగా ఉన్నాయి, మధురంగా ఉన్నాయి. నువ్వు చెప్తున్నటువంటి స్వయంవర కథ, రాముడిని వివాహమాడిన విధానం, ఇవి చెప్తూ ఉంటే ఆ కథలో మునిగిపోయాను. అంటే రామకథ అనసూయమ్మకు కూడా అంత ఇష్టమైంది. ఆ కథలో మునిగిపోయాను. మధుర భాషిణి అలంకృచ తావత్వం. ఇప్పుడు నీకు ఇవి ఇచ్చినవి ఎప్పుడో తీసుకెళ్ళి కట్టుకుంటానని ఒప్పుకోను, ఇప్పుడే ఇవన్నీ ధరించి నాకు నువ్వు కనబడాలి అని ఇదిగో కుటీరు లోపలికి వెళ్ళి నువ్వు చక్కగా అలంకరించుకునిరా. అలంకురుచ తావత్వం ప్రత్యక్షం మమ మైథిలి ప్రీతిం జనయమే వత్సే దివ్యాలంకార శోభిత. ఇవన్నీ అలంకరించుకుని నా దగ్గరకు వచ్చి కనబడు అని అనగానే అప్పుడు ఆ విధంగా అలంకారం చేసుకుని వచ్చి ఆమె తల్లికి నమస్కారం చేసింది అనసూయమ్మకు సీతమ్మ. అప్పుడు ఆనంద పరవశురాలై ఆ శోభను చూసి భుజం మీద చెయ్యి వేసి తీసుకొచ్చింది బయటికి అనసూయమ్మ. వెంటనే ramudu చూసి ఆశ్చర్యపోయాడు సీతమ్మ యొక్క రూపాన్ని. ముందే చెప్పినది కదా మహాశోభగా కనబడతామని. ఈ వస్త్రములతోనే ఆ తల్లి చివరి వరకు ఉన్నదండి అక్కడ. ఎందుకంటే వాడవు మాయవు, బయట మామూలుగా చూసే వస్త్రాలకు లక్షణం దానికి లేదు. అయితే ఇతరులకైతే మాసినట్టు కనబడవచ్చు, తన పతికి మాత్రం అది సంపూర్ణంగా కనబడుతుంది. తెలుసుకోవాలి. ఇది గ్రహించినట్లయితే చివరి వరకు సీతమ్మ ఉన్నది. ఇవి రక్షించేటువంటి వస్త్రములు, ఇవి సీతమ్మకు కవచంలో ఉపయోగపడ్డ అశోకవనంలో కూడా ఇవి రహస్యములు. అనసూయమ్మ ఇచ్చిన తపస్సుతో ఇచ్చినటువంటి వస్త్రములు ఇవి తెలుసుకోవాలి. ఇక్కడ తపశ్శక్తితో ఇచ్చినది. అలా వచ్చినటువంటి సీతమ్మను చూసి ప్రహృష్టస్త్వభవద్రామో లక్ష్మణశ్చ మహారథ. అప్పుడు ramudu చూసి ఆశ్చర్యపోయాడు. వచ్చాక సీతమ్మ ఆ నూతన వస్త్రము ధరించి వచ్చి రాముడికి నమస్కారం చేసింది ఇక్కడ. అప్పుడు ramudu చూసి, నువ్వు చాలా అదృష్టవంతురాలివి, సాక్షాత్ అనసూయమ్మ తన చేతితో ఇచ్చిన వస్త్రములు ధరించావు, ఆ తల్లి సామాన్యురాలు కాదు, మహాతపస్విని. ఇందాకే ఆమెను పరిచయం చేస్తూ నాతో ఒక మాట చెప్పారు. ఎవరు? అత్రిగారు. ఏమని? అమ్మతోనే మాట్లాడారు అనసూయమ్మతో. వచ్చిన ramudu సాక్షాత్ మనకు పుత్రుడు వంటి వాడు అని చెప్పడమే కాకుండా నాతో ఏం చెప్పాడంటే సేయం మాతేవ తేనఘ. ఈ మాటలు గుర్తుపెట్టుకోవాలి. సేయం మాతేవ తేనఘ అంటే ఆమె నీకు తల్లి వంటిదే అన్నాడు. కనుక అనసూయమ్మ నాకు తల్లి వంటిది, అత్రి నాకు తండ్రి వంటి వాడు. ఇది ఇందులో ఉన్న అంతరార్థం ఇప్పుడు మనం చూడాలి. ఇక్కడ ఒక అత్యద్భుతమైన మంత్ర రహస్యం దాగి ఉన్నది. అందుకే ఈ ఘట్టం చదివినప్పుడు ఇందులో ఉన్న దివ్యత్వాన్ని మనం గ్రహించగలగాలి. రామావతారం యొక్క ఒక కీలకమైన అంశం ఇందులో ఉంది, అందుకు చెప్పుకోవడం. అందుకే ఇది కీలకమైన ముందు నుంచి చెప్తున్నా. ఇక్కడ సీతమ్మకి ఆ దివ్య వస్త్రములు రావడం అంతా ఒక అద్భుతమైతే, మరొక అద్భుతం అత్రి ఆడిన రెండు మాటలు. ఒకటి, నువ్వు నా కొడుకు లాంటి వాడివి, ఈమె నీకు తల్లి వంటిది అనే మాట చెప్పడంలో విశేషం పరిశీలిస్తే వంటిదని ఎందుకన్నాడు, ఇది గమనించాలి.
నారాయణుడు అనేక అవతారములు ధరించినప్పుడు సంపూర్ణమైన గురు అవతారము దత్తావతారము. ఆ దత్తుడు అత్రికి అనసూయముకు పుత్రుడు. ఇప్పుడు వచ్చినవాడు ramudu. కనుకనే కొడుకు వలె చూశాడు అంటే నాకు నారాయణుడు దత్తుడై వచ్చాడు, ఆ దత్తస్వామి ఈ రామచంద్రమూర్తి అని కొడుకులా చూశాడు. ఈయనకి చెప్పేటప్పుడు సేయం మాతేవ తేనగా అంటే రామ నువ్వు దత్తుడుగా వచ్చినప్పుడు ఈవిడ తల్లి గనక ఇప్పుడు నీకు తల్లి వంటిదే అన్నాడు. ఏమంటే తల్లి వంటిది, తండ్రి వంటివాడు, కొడుకు వంటివాడు అనే బదులు తల్లి తండ్రి కొడుకు అనొచ్చుగా అంటే అనకూడదు, రెండు ఒకటి. దత్తుడుగా వచ్చినప్పుడు తల్లిదండ్రులు, ఇప్పుడు రాముడుగా వచ్చినప్పుడు అసలు తల్లిదండ్రులు కౌసల్యా దశరథులు, కానీ ఆ నారాయణుడు. అందుకే అసలు తల్లిదండ్రులు కౌసల్యా దశరథులైనా ఆనాడు దత్తుడే ఈ ramudu గనక మనకు కొడుకు వంటివాడు, నేను తండ్రి వంటివాడను, నువ్వు తల్లి వంటి దానవు అని వంటి అని శబ్దం అందుకు ప్రయోగించారు. ఇందులో మనకు రహస్యం ఏం చూపిస్తున్నా అంటే అత్రి అనసూయల దగ్గరకు వచ్చి రామచంద్రమూర్తి నమస్కరించి వెళ్ళినప్పుడు ramudu కేవలం ఒక రాజు మాత్రమే కాదు, అతడు మహర్షి, ramudu ఒక ఋషి, ramudu ఒక బ్రహ్మస్వరూపము, దత్తతత్వము. ఇది తెలుసుకోవాలి. అందుకే రామావతారంలో దత్తతత్వము దాగి ఉన్నది. ramudu కేవలం శత్రు సంహారం కోసం వచ్చిన ప్రతాపమూర్తే కాదు, ప్రపంచానికి జ్ఞానమిచ్చి ముక్తినిచ్చే దత్తుడు కూడా. అందుకే Ramayanam చదివేటప్పుడు అదే దత్త చరిత్రను భావన చేయాలి. ramudu దత్తస్వరూపుడు. అందుకే ఇక్కడి నుంచి మీరు పరిశీలిస్తే ravana సంహారం వరకు ramudu వేషం ఎలా ఉంటుందో ఆలోచించండి. కిరీటం పెట్టుకున్నాడా? కవచాలు ధరించాడా? పట్టువలువలు కట్టాడా? లేదుగా. జటాజూటం, నారచీరలు, అంటే దత్తుడుగా ఏ వేషంలో ఉన్నాడో ఆ వేషంలో ఉన్నాడు. మరొకవైపు ధనుస్సు పట్టుకుని కోదండం పట్టుకున్నప్పుడు ఆయన ప్రతాపమూర్తిగా కనబడుతున్నాడు. అంటే రామ రూపాన్ని మనం ధ్యానించేటప్పుడు ఎలా కనబడుతున్నాడంటే ఒక ఋషి లక్షణమైన దత్తతత్వము, అసుర సంహారమైన వీరతత్వము కనబడుతుంది. కనుక ధనుస్సు చూసినప్పుడేమో ఆయన వీరుడని తెలుస్తున్నది, ఆయన వేషం చూస్తేనేమో ఋషి అని తెలుస్తున్నది. కనుక దత్తతత్వ రామతత్వములు రెండూ ఒక్కటే. దత్తాత్రేయ బీజాక్షరం ఒకటి ఉన్నది, అది సభల్లో నేను చెప్పకూడదు కనుక చెప్పట్లేదు. దత్తాత్రేయ బీజాక్షరంలో దకారం రకారం ఉంటాయి. దకారం దక్షిణామూర్తి, రకారం రామచంద్రమూర్తి. కనుక దక్షిణామూర్తి రామతత్వమును దత్తాత్రేయుల్లో మనం దర్శిస్తున్నాం, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అందుకు దత్తోపాసనకి ఎంత ఫలితమున్నదో రామభక్తికి అంత ఫలితమున్నది. అందుకే రామ ఉపాసన వల్ల, రామనామ జపం వల్ల మనకి బ్రహ్మజ్ఞానము మోక్షము కూడా లభిస్తుంది. ఐహికమైన సుఖాలు, ధర్మము, భక్తి ఇవి మాత్రమే కాకుండా రామభక్తులు మీరు పరిశీలించండి, వాళ్ళు క్రమంగా పూర్తి ధర్మనిష్ట కలిగి ఉంటారు, వైరాగ్యంలోకి వెళతారు, క్రమంగా జ్ఞానులై తరించిపోతారు. అందుకే రామతారక మంత్ర ఉపాసన దత్తోపాసనయే, ఇది తెలుసుకోవాల్సినది. అందుకే రామమంత్రం జపం చేయడం, రామనామం జపం చేయడం సామాన్యం కాదు. అందుకే తారక మంత్రము కోరిన దొరికెను ధన్యుడనైతిని ఓరన్న, మీరిన కాలుని దూతల పాలిటి మృత్యువు ఇది మది నమ్మన్న, ఇన్ని జన్మముల చేసిన పాపము ఈ జన్మముతో విడునన్న, అన్నిటికిది కడసారి జన్మము తచ్చంబిక పుట్టుట సున్నా. ఎంత ధైర్యంగా చెప్పాడండి ఇక్కడ. ఎంత ధైర్యం దేనివల్ల వచ్చింది? తన మీద ధైర్యం కాదు, రామ మంత్రం మీద ఉన్న ధైర్యం. అందుకు మనం ఎలాంటి వాళ్ళమైనా మన దగ్గర రామనామం ఉంది గనక రామనామ జపతో కుతో భయం. రామనామం ఉంటే మనకేమున్నది? అందుకే రాముడిలో ఉన్న దత్తతత్వాన్ని వాల్మీకి ఈ ఘట్టంలో మనకు చూపిస్తున్నాడు ఇక్కడ. అందుకే తల్లి వంటి తండ్రి వంటి అనసూయాత్రి రామచంద్రమూర్తి నమస్కారములు పొందారు. రామునిలో ఉన్న దత్తతత్వం ఇక్కడ మెరిసింది. అటువంటి దత్తరూపుడైన రామచంద్రమూర్తికి నమస్కారం చేసుకుందాం. ఆ తర్వాత చెప్తూ ఉన్నాడు మహానుభావుడైన అత్రి, ఏష పంథా మహర్షీణాం పలన్యాహరతాం వనే. రామ, ఇప్పుడు నువ్వు దండకారణ్యంలోకి వెళ్ళాలి. ఎలా వెళతావంటే ఋషులు వెళ్తున్న త్రోవ ఇది, దీంట్లో వెళ్ళు అన్నాడు. నేను మొదట విశ్వామిత్రుడి మాటలో ఈ మాట చెప్పాం, ఏష పంథా మహర్షీణాం. ఈ ఏష పంథా అనే మాట ramudu ఒక ఋషిని కలిసి వెళ్ళేటప్పుడు ఆ ఋషి అంటూ ఉంటాడు ప్రతి చోట, ఏష పంథా మహర్షీణాం, ఇది ఋషులు నడిచిన త్రోవ. ఋషులు పళ్ళ కోసము, దర్భల కోసము, సమిధల కోసము, యజ్ఞయాగాది ద్రవ్యముల కోసము ఈ త్రోవలో వెళుతుంటారు. నువ్వు ఈ త్రోవలోనే వెళ్ళు, ఋషుల్ని చూడగలవు. అంటే చిత్రకూటం నుంచి బయలుదేరింది ఆ ఋషుల కోసమే, ఇంకో ధోనికి కాదు. వెళ్ళు వెళ్ళు అని పంపిస్తున్నారు. ఏష పంథ, ఏషపంథ నామానికి మనం చేసిన వ్యాఖ్యానం గుర్తుంది కదా. ఏషపంథ అనే వాక్యానికి ఇది మార్గం. ఏది మార్గం? ఋషులు చూపించేదే మార్గము. ఋషులు ఏ మార్గం చూపించారో ఆ మార్గంలో ramudu నడిచాడు, అదే Ramayanam. ramudu నడిచిన త్రోవ Ramayanam. ఋషులు చూపినదే ramudu నడిచిన త్రోవ. ఋషులు చూపినది అంటే ధర్మము. ఋషులు మనకు చూపించినది వేదాది వాక్యముల ద్వారా, పురాణాది శాస్త్రముల ద్వారా ఋషులు చూపించిన త్రోవ పేరు ధర్మము. ఆ ధర్మంలో నడవడమే Ramayanam. ఇది తెలుసుకోవాలి. మొత్తం రామాయణ సారాంశం ఇక్కడ ఉందండి ఇక్కడ. అందుకే ఏష పంథా మహర్షీణాం అనేనతు వనం దుర్గం గంతుం రాఘవతే క్షమం. ఈ మార్గంలో నువ్వు వెళితే దుర్గమమైన అరణ్యంలో అన్నీ సాధించగలవు అని చెప్పగానే వెంటనే సీతారామ లక్ష్మణులు అత్రి అనసూయలకు నమస్కరించి ఆశీర్వచనం తీసుకుని ప్రవిశ్యతు మహారణ్యం దండకారణ్యమాత్మవాన్. ఆత్మవంతుడైన రామచంద్రమూర్తి దండకారణ్యం రామ లక్ష్మణులు అత్రి అనసూయలకు నమస్కరించి ఆశీర్వచనం తీసుకుని ప్రవిశ్యతు మహారణ్యం దండకారణ్యమాత్మవాన్. ఆత్మవంతుడైన రామచంద్రమూర్తి దండకారణ్యంలో ప్రవేశించాడు. ఏమి వాల్మీకండి, ఎంత అందమైన మాటలో. కవిత్వాన్ని ఆస్వాదించాలి అనుకుంటే ఒక్కొక్క శ్లోకంలో ఆయన వేసిన పదాలను మననం చేసుకుంటూ ఆస్వాదిస్తే చాలు. అయితే ఒక విచారకరమైన అంశం ఏంటంటే మంచి కవిత్వాన్ని, మంచి భావాన్ని ఆస్వాదించగలిగే కాలం పోయింది, అందులో సందేహం లేదు. మానవులు డ్రై హార్ట్స్ అయిపోతున్నాయి, ఒక రసాస్వాదన పోతుంది. ఎంతసేపు ధనార్జన సుఖపడడమే తప్ప ఉన్నత విషయాల గురించి ఆలోచించడం అనేది పోతుంది క్రమక్రమంగా.
మంత్రాలు తంత్రాలు దేవుళ్ళ గురించి వెంటపడుతున్నారు అంటే అవి కూడా లౌకిక సుఖాల కోసమే తప్ప భక్తి కాదు. అందులో ఉన్న విషయాలను ఆస్వాదించట్లేదు. ఒక కవిత్వం, ఒక సంగీతం ఆస్వాదించే రోజులు పోతున్నాయి క్రమక్రమంగా. పూర్వం నాస్తికులైన కవిత్వాన్ని సంగీతాన్ని ఆస్వాదించేవాళ్ళు, ఇప్పుడు ఆస్తికులకు కూడా హృదయాలు పోతున్నాయి. అది బాధాకరమైన అంశం. Ramayanam మైనా ఇది పుణ్యం వస్తుందని వింటున్నామే తప్ప ఎన్ని నేర్చుకోవచ్చు, ఎన్ని ఆస్వాదించవచ్చు అని వినట్లేదు. Ramayanam ధర్మశాస్త్రం కావ్యం. కావ్యంలో అందం ఏంటంటే ఆ చెప్పే తీరులో అందం ఉంటుంది. ఎంత అందమైన పదం వాడాడంటే ఆత్మవంతుడైన ramudu దండకారణ్యంలో ప్రవేశించాడన్నారు. ఆత్మవంతుడంటే అర్థం ఏంటో మనం చెప్పుకున్నాం. ఆత్మవంతుడంటే ఎవరి సహాయం అక్కర్లేకుండానే ఏదైనా సాధించగలిగేవాడు ఆత్మవంతుడు. అందుకే ఈయన దండకారణ్యంలోకి వెళ్తున్నాడు. భయంకరం దండకారణ్యం అంటే ఏం పర్వాలేదు ఆయన ఆత్మవంతుడని చెప్పడం. అంతకు ఆ శబ్దాన్ని ఇక్కడ ప్రయోగించాడు. భయంకరమైన దండకారణ్యంలోకి ప్రవేశించాడు. వెళ్ళినప్పుడు ఋషుల ఆశ్రమాలు కనబడుతున్నాయి. ఇక్కడ ఋష్యాశ్రమ వర్ణన అత్యద్భుతం. ఆ ఋషుల ఆశ్రమాలు ఆశ్రమాలు ఎలా ఉన్నాయో వర్ణిస్తున్నారు ఇక్కడ. ప్రతి ఆశ్రమము కూడా ఒక తేజస్సుతో నిండిపోయినది అక్కడంతా కూడా. ఎందుకంటే అక్కడ మహర్షులు తపస్సులు చేస్తూ ఉన్నారు, శాస్త్రములు వాళ్ళు వేదాదులు వల్లెవేస్తున్నారు, శిష్యులకు బోధిస్తున్నారు. కొందరు జపాలు, కొందరు యాగాలు, కొందరు ధ్యానాలు, ప్రాణాయామ పరాయణులు, అనేక మంది మహర్షులు రకరకాల పద్ధతుల్లో ఉన్నవారు. మొత్తం ఆ వాతావరణం అంతా ఎలా ఉన్నది అంటే పుణ్యైశ్చ నియతాహారై శోభితం పరమర్షిభి. ఆహార నియమం కలిగిన వారు, పవిత్రమైనటువంటి సంస్కారం కలిగిన వారు. చూసారా, అటువంటిది హైందవ ధర్మం. నియమము, పవిత్రత, సాత్వికత, అహింస, పక్క వాళ్ళని ప్రేమించడం, శుచి, ఇలాంటి లక్షణములు కలిగినటువంటి ధర్మం పేరు హిందూ ధర్మం. ఇలాంటి లక్షణాలతో పూజింపబడే శుద్ధమైన సాత్వికమైన దేవతలు మనవారు. అలాంటి దేవతల్ని, అలాంటి ధర్మాన్ని అర్థం చేసుకోలేక మన మతాన్ని నిందిస్తూ మతాల్ని మార్పిడి చేస్తున్న పాపాత్ములు ఎక్కువైపోతున్నారు తెలుసుకోండి. ఇక్కడ అహింసను ఆశ్రయించి హింసక్కర్లేదని చెప్పి అందరినీ ప్రేమించగలిగే పుణ్యాత్ములైన ఋషులు చెప్పిన ధర్మం కదా మనది. ఇది మనం తెలుసుకోలేకపోతున్నాం, మన వారికి తెలియనివ్వట్లేదు. అవునా లేదా? కనీసం మనకైనా మన మతం అర్థం కావాలి. సాత్వికత, అహింస, సహనం భారతీయ హిందూ ధర్మానికి సహజంగా ఉన్నది. దాన్ని చేతకానితనంగా భావించవద్దు. అదే హిందూ ధర్మానికి రామబాణమంత పదును కూడా ఉన్నది అని తెలుసుకోవాలి ఇక్కడ. అలాంటి సాత్వికత సహనాన్ని అలుసుగా తీసుకుని ఋషుల్ని హింసించుతూ ఆనాటి రాక్షస జాతి ఎంత ప్రమాదాలు చేస్తుందో ఇప్పుడు మనకు కనిపిస్తుంది. ఎప్పుడు ఈ కథలో అది చూశాడు ramudu. అందుకు సాత్వికులైన ఆ ఋషుల్ని కాపాడి వేదధర్మాన్ని కాపాడడానికి తన ధనుస్సునెత్తాడు. మళ్ళీ సాత్వికమైన సనాతనమైన హైందవ ధర్మాన్ని కాపాడమని రామచంద్రమూర్తిని ప్రార్థిస్తూ ఆహ్వానిద్దాం. ఇక్కడ మళ్ళీ చెప్తున్నాం, అన్ని మతాలపై మనకు గౌరవం ఉంది. రామచంద్రమూర్తి మనల్ని అనుగ్రహించుగాక, సనాతన హైందవ ధర్మాన్ని రక్షించుగాక అని ప్రార్థన చేద్దాం. ఇక్కడ పుణ్యైశ్చ నియతారై శోభితం పరమర్షిభిః తద్బ్రహ్మ భవన ప్రక్షం బ్రహ్మ ఘోష నినాదితం బ్రహ్మవిద్భిర్మహాభాగై బ్రాహ్మణీరుపశోభితం. రామచంద్రమూర్తి అరణ్యాల్లోకి వెళ్తున్నప్పుడు, ముఖ్యంగా ఋషివాటికలకు వెళ్తున్నప్పుడు ఎలా వెళ్తున్నాడో చూడండి. మర్యాదలు మర్యాదలు.
అత్యంత వినయంగా ప్రవేశించాడు. అభ్యగచ్చన్ మహాతేజ విద్యం కృత్వా మహద్ధను. తన ధనుస్సుకున్న అల్లెతాడు విప్పి తీసుకువెడుతున్నాడు. అందుకని అల్లెతాడు బిగించలేదు. అల్లెతాడు బిగించాడంటే శత్రు సంహారం కోసం. వెడుతున్నది ఋషివాటికల్లోకి. మర్యాద ఏం చేశాడంటే అల్లెతాడు విప్పివేశాడు ఆయన. అక్కడ అక్కడ ప్రయోగం చేయడం, అందుకే విప్పివేశాడు మర్యాద. టోపీలు పెట్టుకున్న వాళ్ళు టోపీలు తీసివేసేయడం, ఆయుధాలు పట్టుకున్న వాళ్ళు దించి వేయడం, అంత మర్యాద. అలాంటి మర్యాదతో లోపల ప్రవేశించాడు. అక్కడున్న మహర్షుల గురించి ఇక్కడ వివరిస్తున్నాడు. క్లుప్తంగా మనం చెప్పుకుంటే ఎలాంటి మహర్షులు ఒక్కొక్కరు అంటే దివ్య జ్ఞానోపపన్నాస్తే, త్రికాలాలని దర్శించగలిగే మహర్షులు, అలాంటి మహాత్ములు, మహాతపశ్శక్తి సంపన్నులు. ఎందరెందరు మహర్షులను వివిధ అధ్యాయాల్లో వర్ణిస్తాడో, అంటే సర్గలలో వాల్మీకి వర్ణిస్తాడో మనం చూస్తుంటే ఆశ్చర్యపోతాం. అవన్నీ ఒక దగ్గరగానే రాసుకుంటే మహర్షులంటే ఎవరో అర్థమవుతుంది. ఇది తెలుసుకోండి. ఇక్కడ మహర్షులంటే ఏమిటో మనకు తెలియాలి ముందు. అప్పుడు తెలిస్తే అలాంటి మహర్షులు తపశ్శక్తితో ఇచ్చిన ధర్మము నాది అనే గర్వం పొంగుతుందండి గుండెలోంచి. అలాంటి మహర్షులు తపశ్శక్తితో దర్శించిన శాశ్వత సత్యాలే హిందూ ధర్మంగా మనకు లభిస్తున్నాయి. ఏ మహర్షులు సత్వగుణ సంపన్నులో, ఏ మహర్షులు శాంతి స్వరూపులు, ఏ మహర్షులు అహింసాపరాయణులు, ఏ మహర్షులు చీమ మొదలు చతుర్ముఖ బ్రహ్మ వరకు పరబ్రహ్మమనే దర్శించేవారో, ఏ మహర్షులు చీమకు కూడా అపకారం తలపెట్టారో, ఏ మహర్షులు త్రికాల ద్రష్టలో, ఏ మహర్షులు యుగాల యుగాల చరిత్రకు సాక్షులు, అలాంటి మహర్షులు ఇచ్చిన సనాతన ధర్మానికి మనం వారసులు అనే భావం కలగాలి. ఇక్కడ ఆ మహర్షులను చూపిస్తున్నారు. రూప సంహననం లక్ష్మీం. ఆ మహర్షులు వస్తున్న రామచంద్రమూర్తిని చూస్తూ మైమరచిపోయారు. పుంసామోహన రూపాయ మహానుభావుడు ఇక్కడ వస్తున్నటువంటి ఆ రామచంద్రమూర్తిని చూసి మురిసిపోయారు. చంద్రకాంతాననం రామం అతీవ ప్రియదర్శనం రూపౌదార్య గుణై పుంసాం దృష్టి చిత్తాపహారిణం అంటాడు వాల్మీకి. ఇక్కడ రాముడి అందాన్ని వర్ణిస్తూ వాల్మీకి చెప్పిన మాట చూడండి. ramudu ఎలా ఉన్నా అంటే చంద్రకాంతాననం. ఈ శ్లోకములు అటు అయోధ్యకాండలో, అరణ్యకాండలో, కిష్కింధకాండలో ఇలాంటి భావమున శ్లోకాలు ఎక్కువ చెప్పాడు వాల్మీకి. రాముణ్ణి వర్ణించిన ప్రతిసారి మనకు కూడా ramudu మనసులో కనబడాలి, అలా వర్ణించాడు. చంద్రకాంతాననం రామం అతీవ ప్రియదర్శనం. చూసిన ప్రతివారికి ప్రీతి కలిగిస్తూ ఆనందం కలిగిస్తూ ఒక పూర్ణ చంద్రుని వలె ఉన్న ముఖంతో ఉన్నాడు రామచంద్రమూర్తి. ఆయన ఎలాంటి అందం అంటే రూప ఔదార్య గుణై పుంసాం దృష్టి చిత్త అపహారిణం. తన రూపము చేత, తన అద్భుతమైన గుణముల చేత చూసేవారి చూపుని మనస్సుని కూడా దొంగిలిస్తున్నాడు. వీడిని మనోహరుడు అంటారు. ఇక్కడ గొప్ప మాట వాడాడు వాల్మీకి చూడండి. ఆయన రూపం చూస్తే చాలు అలా ఉండిపోతారు ఎవరైనా. ఇక గుణములు ఉన్నాయే ఉదార గుణములు. ఉదార గుణములంటే ఒక్కొక్క గుణం సంపూర్ణంగా ఉంటూ అవి ప్రకటింపబడుతున్నాయి. ఏదో లోపల దాచుకుంటే ఏం లాభం, ప్రకటింపబడుతున్నాయి ఇక్కడ.
అది ఉదార గుణములు. అందుకే రూప ఉదార గుణై, రూపము చేత ఉదార గుణముల చేత చూసేవారి మనస్సును చూరగొంటున్నాడు రామచంద్రమూర్తి. అక్కడ పుంసాం అనే మాట వేశారు చూడండి. పుంసాం అంటే అర్థం ఏమిటి? పురుషులనైనా ఆకర్షిస్తున్నాడని చాలామంది పిచ్చి అర్థం చెప్పారు. మనకు అత్యద్భుతమైన స్వామివారి మంగళాశాసన శ్లోకములు ఉంటాయి. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామల మూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. అందరం చదువుతుంటాం. రాముడంటే ఏమిటో శ్లోకంలో చెప్పారు. ramudu వేదము చేత వేదాంతము చేత చెప్పబడే పరమాత్మ. ఆ పరమాత్మ ఇప్పుడు మనల్ని అనుగ్రహించడం కోసం మేఘశ్యామల మూర్తయే, ఏ రూపము భగవంతుడికి లేదు, కానీ మనల్ని అనుగ్రహించడం కోసం రూపం ధరించగలడు. ఆ రూపం ఎలా ఉన్నది? మేఘశ్యామల మూర్తయే. ఆ రూపం పుంసామోహన రూపాయ. ఇది మాట. పుంసామోహన రూపాయ అంటే ఏమిటి అనేది అర్థం చేసుకోవాలంటే వాల్మీకి ఏమన్నాడు ఇక్కడ తెలుసుకోండి. ఇక్కడ ఈ పదం వాడాడు ఆయన, రూపౌదార్య గుణై పుంసాం దృష్టి చిత్తాపహారిణం. పురుషులకి మనోహరుడు అన్నారు. పురుషులకి మనోహరుడు అనగానే చాలామంది ఏమనుకున్నారంటే మగవారిని కూడా ఆకర్షిస్తాడని అర్థం రాశారు. కానీ తప్పు, ఆ అర్థం కాదు ఇక్కడ తీసుకోవాల్సింది. మగవారినైన మరులు గొలుపు మరో మరుడు మనోహరుడు రఘురాముడు అని ఒక ఆయన రాశాడు కూడా, అంత అందగాడని. అది కాదు ఇక్కడ ఉన్నది. పుంసాం అనే మాటకి పురుషుడు అని అర్థం ఉంది కానీ మగాడని అర్థం లేదు, ఇది తెలుసుకోండి ఇక్కడ. ఎందుకంటే ఏకైకమక్షరం పుంసాం మహాపాతకనాశనం అని ఒక వాక్యం ఉంది, వినుంటారు మీరు. Ramayanam లో ఒక్కొక్క అక్షరం కూడా మన పాతకం పోగొడుతుంది. ఎవరిది? పుంస, పురుషుల పాతకం పోగొడుతుంది. అంటే ఆడవాళ్ళ పాపం పోగొట్టదా? పురుషుడు అంటే అర్థం ఇక్కడ మగాడు అని అర్థం కాదు. శాస్త్రపరంగా పురుష శబ్దానికి అర్థము జీవుడు. జీవుడు అన్నాం గనక స్త్రీ కాదా? మనుష్యుడు అంట. మనుష్యుడు అంటే సమస్త మానవ జాతి అని అర్థం ఇక్కడ. అలాగే పురుషులు అంటే జీవులు. పుంసాం మోహన రూపాయి అంటే సర్వజీవులకి మోహనకరుడు రామచంద్రమూర్తి. ఇది తెలుసుకోవాల్సిన అద్భుతమైన అంశం ఇక్కడ. ఇది మీకు అర్థం కావాలంటే విశ్వామిత్రుడితో పాటు ఆయన సిద్ధాశ్రమం నుంచి బయలుదేరినప్పుడు రాముణ్ణి వదలలేక పక్షులు మృగాలు అన్నీ బయలుదేరిపోతాయి, ఎందుకంటే రాముణ్ణి వదలలేక. కనుక సర్వజీవులకు ఆకర్షణీయుడు, అది తెలుసుకోవాల్సింది. ఈ మాట తర్వాత హనుమంతుడు చెప్తాడు, చెప్పినప్పుడు చూద్దాం మనం. సర్వజీవులకు మనోహరుడు, ఎందుకంటే ramudu ఒక మతానికో ఒక వర్గానికో ఒక వర్ణానికో చెందినవాడు కాదు. ఆయన సర్వజీవులలో హృదయాల్లో ఉండే పరమాత్మ, సర్వ ప్రపంచాన్ని శాసించే భగవంతుడు, లోకరక్షణ కోసం రూపం ధరించాడు. కనుకనే సర్వజీవుల్లో ఉన్న పరమాత్మ కనుక సర్వజీవులకి ఆకర్షణ కలిగింది ఇక్కడ. అది చెప్తున్నాడు, పుంసామోహన రూపాయ అంటే సర్వజీవులని ఆకర్షిస్తున్నాడు. అందుకే ఆయన రాగానే మహర్షులు ఆనంద పరవశులైపోయారు. అసలు మహర్షులు అంటే వైరాగ్య సంపన్నులు, వారికి ఆకర్షణలు ఉంటాయా? విరక్తి కలిగిన వారికి కూడా రక్తి పుట్టించేయడం అందగాడు రామచంద్రమూర్తి. ఇది తెలుసుకోండి ఇక్కడ.
విరక్తులైన యోగులకి పరమాత్మ మీదే అనురక్తి ఉంటుంది గనక ఆ పరమాత్మను చూడగానే అతని దివ్య లక్షణములు చూసి, అసలు ఋషులు ఎవరికి నమస్కారం చేయవలసిన అవసరం లేదు, అలాంటి ఋషులే ఏం చేశారంటే వీరు సామాన్యులు కారు, ఆశ్చర్యభూతాన్ దదృశుహు, వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే అలాంటి స్వరూపములు రామునికి సీతమ్మకి లక్ష్మణుడికి ఉన్న స్వరూపములు సామాన్యులకు ఉండవు. వాళ్ళకి ఆ స్వరూపం చూడగానే ఏమనిపించింది, వీళ్ళు సాక్షాత్ దేవతలు అనే భావం కలిగింది. ఋషులు కదా, అందుకే దేవతలు అవతరిస్తే ఎలా ఉంటారో ఆ స్వరూపం అలా ఉన్నది అని నమస్కారం చేస్తున్నారు. ఇక్కడ నుంచి మనం చూస్తూ ఉంటే ఋషులు నడిపిన కథే Ramayanam. ఈ వాక్యం అప్పుడు గుర్తుపెట్టుకుంటే చాలు. ఋషులు చూపిన త్రోవ ramudu నడిచాడు, అదే Ramayanam, మరొకటి కాదు. అదే రామచరిత్ర. చరిత్ర అంటే తను నడిచి చూపించిందే చరిత్ర. ramudu దేనిలో నడిచాడు, ఏ రోడ్ల మీద నడిచాడు అని మ్యాప్ గీయమనట్లేదు నేను. ramudu ధర్మంలో నడిచాడు. ధర్మం అంటే ఏమిటి? ఋషులు చెప్పిందే ధర్మం, అది పాటించాడు. అదే Ramayanam, మరొకటి కాదు ఇక్కడ. కనుక ఋషులు ఋషులు ఋషులు. అందుకే పెద్దవాళ్ళు ఒకటి మాట చెప్తారు, Ramayanam ఒక కల్పవృక్షం. కల్పవృక్షం ఏది కోరినా ఇస్తుంది, Ramayanam కూడా ఏది కావాలంటే అది ఇస్తుంది. మీకు ఐహిక ఫలము, పారలౌకిక ఫలము, పరమార్థమైన మోక్ష ఫలము ఇవ్వగలదు. రాజనీతి చెప్తుంది, మనుష్యులకు ఉండవలసిన ధర్మాలు చెప్తుంది, ప్రకృతి క్షేమంగా ఉండాలంటే ఎలా ఉండాలో చెప్తుంది, మానవులందరూ పరస్పర సామరస్యంలో ఎలా ఉండాలో చెప్తుంది, మీకు కష్టాల నుంచి బయటపడాలంటే Ramayanam ద్వారా బయటపడవచ్చు, అన్నీ ఇస్తుంది, చివరికి మోక్షంతో సహా. కనుక Ramayanam న్ని కల్పవృక్షం అన్నారు పెద్దవాళ్ళు. అయితే కల్పవృక్షం పెరిగినప్పుడు విత్తనమేమిటి? Ramayanam కల్పవృక్షం అయితే విత్తనమేమిటయ్యా?